ఇది లోగో ఉంది జై.
ఒక్క నిమిషం.
సమస్యలు ఏ కదా, ఏమంటే ఏమంటే ఇవాళ మంగళవారం కదా, మంగళవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక.
ఇక్కడ ఇన్ఛార్జ్ అన్న.
కూర్చో.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
కూర్చోండి కూర్చోండి.
కాకపోతే కొద్దిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు దగ్గరగా
కూర్చోండి.
మనకి ట్రెజర్ అన్న, ట్రెజరర్ ప్రసాద్ వాకాడు ప్రసాద్ అప్పుడు వచ్చాడు కదా జాయిన్.
డబ్బులు ఇచ్చున్నాడా?
కూర్చో కూర్చోండి.
కూతురు కోసం
చెప్పిందా? చెప్పిందా?
చెప్పేది మొన్న వీడికి కూడా తెలుసు.
లోపల బయట ఇక్కడే కుర్చీలు. శివ సతీష్ ఇద్దరండి, శివప్రసాద్ సతీష్ ఇద్దరండి. ముందుగా రాష్ట్ర ఉపాధ్యక్షులు నిలబడి జాయినింగ్ చేసేద్దాం. ముందుగా రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాను. జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి.
ఒక్క నిమిషం ఉండు. షార్ట్ తీసుకుందా కొంచెం.
ఇన్ఛార్జి నాగవేణి గారు.
జిల్లా కార్యదర్శి.
కొంచెం వెనక్కి రావదా? వెనక్కి రండి.
యువమోర్చా
జిల్లా అధ్యక్షుడు
మాకు నువ్వేనా వేస్తాదేమో, నీ ఆధ్వర్యంలో టీం తయారు చేయాలి, వెనకాల ఉంటే.
సీనియర్ నాయకులు పార్వతి శ్రీనివాస గారు. అంటే జాయినింగ్ కదా జిల్లా కార్యదర్శి, మాజీ జిల్లా కార్యదర్శి శ్రీ దూరు శ్రీనివాస గారు. ఇప్పుడు ముందు డేవిస్పేట వాళ్ళు నెల్లూరు శ్రీనివాసులు, మీ ఇద్దరు ఇటు రాండి. మీ ఇద్దరు రాండి ముందు, అట్లా అటు నిలబడండి, పక్కన నిలబడండి. కండువాలు లోపల ఉన్నాయి, తీసుకురాబో. జై ఎవరున్నారా?
రామన్న
రామన్న కండువాలు ఎత్తుకరు.
ఆడున్నాడు.
డేవిస్పేట వాళ్ళందరూ అటు పిలిచి పెట్టుకోండి,
పిలిచి పెట్టుకోండి శనన్న.
హరీష్ కన్నయ్య కన్నయ్య
అందరూ వరుసగా నిలబడండి.
హరీష్
అది కండువాలు ఇచ్చింది.
గాంధీ
గాంధీ
తలా ఒకటి మధ్య
వెంకట్రావు
గాంధీ అన్న ఇచ్చాడు ఫస్ట్.
గాంధీ
నువ్వు ఒక్కరినొక్కరు పిలువు నువ్వు.
ఇటు తిరగన్నా, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. కొంచెం ఒక పక్క నుంచి తీసుకో.
సైడ్ శ్రీనివాసులు సైడ్కి వచ్చి గ్రూప్ ఫోటో తీసుకో. నిలబడు.
ఏ ఊరా?
డేవిస్పేట
నాదిగో మైట్రా మైట్రా. డేవిస్పేట.
అటు నిలబడు.
సైడ్ అంటారా
ఇటు చూడన్న, చప్పట్లు చప్పట్లు కొట్టాలి పక్కన వాళ్ళు మళ్ళా.
నెల్లూరు కన్నయ్య.
గ్రూప్ ఫోటో తీసి తర్వాత గంగపట్నం వాళ్ళు రండి.
మీరందరూ ఇటు వచ్చింది.
గంగపట్నం వాళ్ళు వచ్చేయండి. రమేష్ రెడ్డి, మారుపోయిన మహేష్ తీసుకొని వచ్చేయండి.
పేర్లు పిలవండి.
ఇటు వచ్చింది మీరు డేస్
మీరు ఇటు వచ్చేసేయండి. నాకు మారుపోయిన మహేష్, సునీల్ అహ్మద్ రాలా మహేష్ అటు వచ్చేసేయండి.
అవినాష్
మైనార్టీ మండల అధ్యక్షుడు
డేస్ పట్టలు ఇటు వచ్చింది.
అందరూ బిల్ చేసుకోండి ముందు. కండువాలు ఉన్నాయి, మీరు వాళ్ళు బిల్ చేసుకోండి.
ఇటు దిగబాకండి.
తిరుపతి తిరుపతి ఎట్రా
ఉన్నాయి కదా ఇలా కండువాలు
ఉన్నాయి.
ఉన్నాయా?
ఒక్క నిమిషం పిలవండి.
అందరూ వచ్చేసారా? మహేష్ అటు పోయాడా? ఇటు వచ్చేసి ముందుకు వచ్చేయి. నువ్వు కూడా ముందుకు వచ్చేసి ఇద్దరు నిలబడి ఒక్కొక్కరు పిలవండి.
అరుణ్ రెడ్డి.
చప్పట్లు అందరూ చుట్టుపక్కల
చుట్టుపక్కల
గాంధీ ముందుకు
రండి. మీరు
పేరు పెట్టి పిలువు.
షాదిక్.
పిలవండి.
Next next
Shivakumar.
తిరుపతి
సమావేశం ఎడ పెట్టేసుకోమా? రెడీ?
గ్రూప్ ఫోటో తీసుకోవాలా?
ఇక్కడ కాదు,
తీసుకుందాం, ఉన్న వరకు తీసుకుందాం.
ఆడ తీసుకుందాం, ఇప్పుడు తీసేసుకో. Okay ready.
మన
భర్తన చేతుల మీదుగా అనౌన్స్
యువమోర్చా మండలాధ్యక్షుడు బి నవీన్ కుమార్.
పత్రం
ఒకసారి అన్ని పేర్లు చదివి తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ వరకు పిలుద్దాం. సరే, చదువు ఒకసారి. సార్ పేరు చదివి.
అన్న డైరీ తీసుకో.
ముందు అన్న అన్ని చదివేసి తర్వాత ఉన్న వాళ్ళని పిలుద్దాం.
అన్న
Okay. Y Tarun vice president, P Satish vice president, D Mahesh vice president, K Bhuvanesh general secretary, K Shiva general secretary, P Devaharsha secretary, G Srikanth secretary, SK Tamim Ansar secretary, S Sairam treasurer, SK Sajid member, Santosh member, K Suresh member, M Chenchaiah member, T Ganesh member, P Messaiah member, P Chenchu Vaishnav member, O Shravan member, G Srinivasulu member, N Venkaiah member, M Sagar member, A Karthik Reddy member, P Venkateswarlu member.
Diary తీసి వచ్చిన వాళ్ళు
కొంచెం సైలెంట్లో పెట్టండి, ఫోన్లు సైలెంట్లో పెట్టండి.
వాళ్ళందరూ మన నేనున్న వాళ్ళు.
డి మహేష్
రాకుండా
చెప్పట్లు గట్టిగా.
గట్టిగా.
Vice president.
Vice president. BJYM.
BJYM.
Vice president ఒక్కొక్కరికి ఒక్క కాగితం ఫుల్ కాగితం ఇచ్చేస్తారు.
అదే అన్ని
తిరిగి అన్న నవ్వు.
పక్కన
కె భువనేష్ జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి.
భువనేష్
కప్పను.
జి శ్రీకాంత్ కార్యదర్శి.
శాలువా కప్పేసి ముందు ఇచ్చేస్తే ఒకేసారి శాలువా కప్పించేయండి. కప్పించేస్తే బాగుంటుంది.
ఫస్ట్ శాలువా.
పక్కన.
ఎస్ సాయిరామ్.
సేనా సేనా.
కాగితం.
SK Sajid member.
Gandhi Gandhi Gandhi.
గాంధన్న.
రా. చాలా.
వెంకట్రావు ఉన్నారా?
పి సంతోష్ సభ్యులు.
కోసేది గట్టిగా పెట్టండి సేనా.
ఇది పక్కకొచ్చి.
చెప్పాలి మీరు.
గణేష్.
సేనా.
రాని సెల్లు మీరు.
సీనన్న ఒక్కరికి కూడా ఇలా ఇప్పుడు వేస్తుంది.
అందుకనే
ఫోన్ ఆపు, ఫోన్ ఆపు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏమైంది?
G Srinivasulu member.
General secretary చేత
మహేష్ అన్న, రమేష్ అన్న.
ఉన్నాయి కావాలి, లోపల ఉన్నాయి కాబట్టి
చూడు సీను.
వచ్చింది.
ఎం సాగర్ మెంబర్.
ఏంది మీరు మ్యాచింగ్ తీసుకుంటున్నారా?
కార్తీక్ రెడ్డి ఫస్ట్ వేశారు.
కాదు.
అయిపోయిన అయిపోయిన.
అయిపోయింది.
అయిపోయింది లోపల.
కార్తీక్ రెడ్డి ఫస్ట్ కట్టారు.
ఎస్. అదే జాగ్రత్త లోపల.
యువమోర్చా టీం అంతా ముందుకు వచ్చేయండి.
ఇప్పుడు శాలువాలు
అందరు శాలువాలు కప్పుకొని ముందుకు రండి.
మనం పక్క పోదాం పండి, మనం పక్క పోదాం పండి.
మీరు వెళ్ళండి.
కొంచెం మనోళ్ళు కూడా కొంచెం అంటే మొత్తం రావాలంటే
ఒక్క నిమిషం.
లాంగ్ షర్ట్
బాగా స్ప్రెడ్ అవ్వండి. ఇటు వచ్చి పోలీసు సాయితన్ అటు వచ్చి
ఇంకా ఇటు జరుగు, ఇంకా ఇటు జరుగు. బాబు మీరు కొంచెం దిగండి, వెనక రండి.
ముందుకు రావాలా, ముందుకు రావాలా? ఒక్క నిమిషం అట్లా ఉండండి.
భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రెండు చేతులతో, రెండు చేతులతో అనాలా.
మాధవ్ గారి నాయకత్వం, మాధవ్ గారి నాయకత్వం, వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం, వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం.
భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! వర్ధిల్లాలే వర్ధిల్లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలే వర్ధిల్లాలే అమిత్ షా గారి నాయకత్వం, వర్ధిల్లాలే వర్ధిల్లాలే వంశీ గారి నాయకత్వం.
మండల అధ్యక్షుడిగా బి నవీన్ కుమార్ని ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా, కార్యదర్శులుగా, ప్రధాన కార్యదర్శులుగా, కార్యవర్గ సభ్యులుగా కూడా నియమించడం జరిగింది. ఏదైతే పార్టీకి బలము, దేశానికి బలం ఏదైతే యువత ఉందో ఆ యువత ఈరోజు మన ఇందుకూరుపేటలో బలంగా ఉందని చెప్పి నిరూపించుకోవడం జరిగింది. మన యువత సహకారంతో మనందరం కూడా ఇందుకూరుపేటలో అనేక కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ మనం ముందుకు పోవాలని చెప్పి ఆ యువమోర్చా కమిటీని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అదే రాష్ట్ర అదేవిధంగా మన జిల్లాకి సంబంధించిన నాయకులు పరశురామ్ గారు, గాంధీ గారు అందరూ కూడా ఈరోజు రాబోయే రోజుల్లో వచ్చే భారతీయ జనతా పార్టీ పంచాయతీల్లో పోటీ చేసి కూడా ఉండే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశాన్ని కల్పింపేట.
భారతీయ జనతా.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
మొహం మీద పెట్టేస్తే.
ఇవాళ భారతీయ జనతా యువమోర్చా ఇందుకూరుపేట మండల కమిటీని మండలాధ్యక్షులు కైలాసం శ్రీనివాసరెడ్డి అన్న ప్రకటించడం జరిగింది. ఆయనకి ధన్యవాదాలు. ఆయన ఏదైతే యువమోర్చా బలంగా ఉంటే భారతీయ జనతా పార్టీ కూడా బలంగా తయారవుతుంది అనే ఉద్దేశంతో ఆ సిద్ధాంతం ఏదైతే ఉందో పూర్తిగా నమ్మారు. ధన్యవాదాలు. పూర్తి ఈ నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి కమిటీ.
Okay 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 okay.
చాలా సంతోషం. కైలాసం శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఇందుకూరుపేట మండలంలో పార్టీ విస్తరించడం చాలా సంతోషం. నేను కూడా ఈ మండల వాసిని కావడం, నేను నెల్లూరులో ఉన్నప్పటికీ నిరంతరం ఈ ప్రాంతంలో జరిగే కార్యక్రమాలకి నేను అందుబాటులో ఉంటా. శ్రీనివాసులు రెడ్డి వచ్చిన తర్వాత పార్టీ అన్ని గ్రామాల్లో కూడా విస్తరించే ప్రయత్నం చేస్తున్నందుకు శ్రీనివాసులు రెడ్డిని అభినందిస్తూ, నెల్లూరు జిల్లాలో యువమోర్చా జిల్లా అధ్యక్షుడిని ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇందుకూరుపేట నుంచే యువమోర్చా మండల టీమును కూడా ప్రకటించి జిల్లా యువమోర్చాకు అండగా శ్రీనివాసులు రెడ్డి చేసిన ఈరోజు ప్రకటనను కూడా నేను అభినందిస్తున్నా. దాంతోపాటుగా ఇందుకూరుపేట మండలంలోని అన్ని గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ విస్తరిస్తూ అన్ని గ్రామాల్లో కూడా మనం పోటీ చేసే విధంగా, దాంతోపాటు ఎన్డీఏ కూటమిలో మనం కూడా భాగస్వాములం కాబట్టి అన్ని గ్రామాల్లో కూడా మనం ఆ పోటీలో భాగస్వామ్యంలో ఉండే విధంగా కార్యకర్తలను తయారు చేస్తూ ఆ విధంగా మీరు ముందుగానే ప్రిపరేషన్ చేసుకొని మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి మాట్లాడుకుంటూ పార్టీ పదవులే కాకుండా ఏదైతే ఉన్నాయో పంచాయతీ మెంబర్లు కావచ్చు, పంచాయతీ సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, దీంట్లో కూడా విస్తరించడానికి మీరు ప్రయత్నం చేస్తే మేము కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారు మేము కూడా అండగా ఉండి మీతో పాటు మేము కూడా ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి, వేగవంతమైన అభివృద్ధి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఒక పక్క అభివృద్ధి జరుగుతూ ఉంటే మరొక పక్క ఈ రాష్ట్రంలో అవినీతి మయం చేసి దౌర్జన్యాలు, దోపిడీతో ఈ రాష్ట్రాన్ని, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజుకు కూడా వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు. ఈ రోజుకు కూడా అదే ధోరణిని అనుసరిస్తున్నారు. వాళ్ళ నోటికి అద్దే లేదు. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే గతంలో చేశారో మేము అదే భవిష్యత్తులో కూడా చేస్తాం, అయినా మీరు రాబోయే ఎలక్షన్లో మేమే గెలుస్తాం, మీరు చూడండి తడాకా ఈ తెలుగుదేశం వాళ్ళలో లేకపోతే అధికారుల్లో ఈరోజు ఎదురెక్కడ ఏం చేస్తామో చూడండి అని చెప్పి మాట్లాడే విధానం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికి కూడా బుద్ధిరాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాట్లాడే తీరు, వాళ్ళు ఏదైతే అవినీతి బయటకు వస్తూ ఉందో అవినీతిని కప్పిపుచ్చడానికి మరింత దాడి చేసే విధంగా తిట్లు పురాణాలు పెట్టి పక్కదారి ప్రయత్నంలో భాగంగా అంబటి రాంబాబు చేసే లేదా తిరుపతి లడ్డు విషయం సిట్టి.
దాన్ని సిట్లో ఏమీ లేదు, ఇది అన్యాయం, మీరు కావాలని మమ్మల్ని ప్రయత్నం అరెస్ట్ చేయడానికి కుట్రపన్ని సిట్నేసి మా మీద ప్రయత్నం చేస్తున్నారని చెప్పే వైనం, ఇవన్నీ కూడా వాళ్ళ తీరుకు అద్దం పడతా ఉన్నాయి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీకు 11 కాదు, అసలు బోనీ లేని పరిస్థితిని కూడా ఇదే విధంగా ఉంటే వస్తుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ మండల టీముని మరొకసారి అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలే వర్ధిల్లాలే భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలే
రెండు మాటలు మాట్లాడు, అందరి శుభాకాంక్షలు అని చెప్పు.
మాట్లాడు మాటలు
వర్ధిల్లాలే వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం.
పెట్టు మరి చివరి పడేస్తాయి.
మాట్లాడేస్తా. బాణాలు. ఒక్క నిమిషం ఆగి ఫోన్ చేస్తా ఉండి పెట్టి
మాట్లాడగలిగితే చెప్పు రెండు మాటలు. మండల అధ్యక్షుడు
ముందుగా ఈరోజు మన ఇందుకూరుపేట మండల భారతీయ జనతా పార్టీ యువమోర్చా కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశం అన్ని విధాల ముందుగా ఉండాలంటే యువత అన్ని అడుగుల్లో ముందుండాలా. మన వికసిత్ భారత్, ఆ వికసిత్ భారత్ మనకి ఇదిగా మనకి ముందుకు రావాలంటే అన్ని విధాల మన ముందడుగు వేసి యువత అంతా ముందడుగు వేస్తే వికసిత్ భారత్ వస్తుందని చెప్పుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మాట్లాడుతాడు, మాట్లాడు.
నవీన్ మాట.
పరశురామ్
వర్ధిల్లాలే వర్ధిల్లాలే కైలాస్ శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
మళ్ళా మళ్ళా వర్దెళ్తారు చూడు, ఉండు ఒక నిమిషం.
యువమోర్చా అధ్యక్షుడు మాట్లాడు.
రెడీ.
ఓ పరశురామ్.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు పండగ వాతావరణం. బీజేవైఎం మండల అధ్యక్షులుగా ఎంచుకున్నారు నన్ను. ట్రెజరీగా, ప్రధాన కార్యదర్శులుగా, కార్యవర్గ సభ్యులుగా 23 మంది ఎన్నుకోవటం జరిగింది. ఇందుకూరుపేట మండలంలో 20 పంచాయతీలుంటే పంచాయతీలకి యువత రాబోయే తరంలో పనిచేయాలని, యువత ఇప్పుడు పట్టుంది కాబట్టి మంచి దావలోకి పెట్టే ప్రయత్నం మేము చేస్తామని.
అన్న ఒకరి వెనకాల ఒకరు నిలబడవాకండి అన్న, ఒకరి వెనకాల ఒకరు వద్దు, కనపడరు. కొద్దిగా వెనక పోవాలా. సాయిదన్న వెనకబండి అన్న, సేనన్న కొద్దిగా వెనక పో, వెనక పో, ఇంకా వెనక పో. మేడం మీరు అన్న రండి, సేనన్న నాకు కనపట్ల, కొద్దిగా వెనక రండి.
అసలుకి
అదే ఎట పడితే నిలబడిపోయారు వీళ్ళు.
వెనకబండి, వెనకబండి, వెనకబండి.
కొద్దిగా వెనక వాళ్ళు మీరు చాలా ముందుకు వచ్చేసారు, చాలా వెనక వాళ్ళు.
గుంపుగా ఉండండి ఆడ.
అటు వచ్చింది.
వెనకాల నుంచి ఇటు వచ్చి వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి వెనక్కి వెళ్ళిపో అన్నా.
వెనకే వెనకే
మీరు ఎవరు పడరు, వెనక్కి వచ్చిండి.
వెనకండి, జరగ, వెనక్కి జరగ.
చిన్నవాళ్ళు ముందు వెనకాల వద్దు, కొండ ముందుకు వచ్చి
ఇదిగో అన్నా పాటలు.
అన్న కొద్దిగా మీరు వెనక్కి రావాలా, కొద్దిగా వెనక్కి రండి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. చేతులు అందరూ పైకి లేపాలి, రెండు చేతులు. భారత్ మాతా కే, భారత్ మాతా కే.